అందుబాటులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ మేము కొంటాం భవానీ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి మనందరం ప్రశాంతత కోసం దేవాలయాలకు వెళుతూ ఉంటాం దేవాలయానికి వెళ్ళగానే డైరెక్ట్గా స్వామి దగ్గరకో శివై దగ్గరకో అమ్మవారి దగ్గరకు వెళ్ళకుండా ముందు ప్రదక్షిణ చేసి వెళ్ళడం అనేది ఎప్పటి నుంచో మనం పాటిస్తున్నది ప్రదక్షిణలో మిగతా ఏ దైవానికైనా సరే మనం ఒక విధంగా చేస్తామేమో కానీ శివయ్య ఆలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం ప్రదక్షిణ చాలా విశేషంగా ఉంటుంది ఈ విషయం మీరు సుమన్ టీవీలో ఆల్రెడీ వీక్షించుంటారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నంది భట్ల శ్రీహరి శర్మ గారు ఏ విధంగా శివాలయంలో ప్రదక్షిణ చేయాలనే విషయం వివరంగా కొన్ని వీడియోల ద్వారా తెలియజేశారు చాలా మందికి ఇంకొన్ని సందేహాలు ఉన్నాయి ప్రత్యేకించి సోమవారాలు కావచ్చు ఏమైనా విశేషమైన సందర్భాల్లో ఇంకా విశేషం అంటే శివరాత్రి సమయంలో అసలు శివాలయంలో ప్రదక్షిణలు ఏ విధంగా చేయాలి ఎందుకు చేయాలి ఈ విధంగా అలాగే మన పురాణాల్లో ఈ ప్రదక్షిణాల గురించి ఏం చెప్పబడింది ఈ వివరాలు తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల భట్ల శ్రీహరి శర్మ గురువు గారు వారితో మాట్లాడదాం గురువుగారు నమస్కారం అండి వాగత్ వివసంపృప్త వాగత్థ ప్రతిపత్తయే జగతరౌ వందే పార్వతీ పరమేశ్వర సదాశ్వసమారంభా శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురువుగారు మరొకసారి సందేహండి మీరు ముందు వివరించారు అసలు ఎలా చేయాలి ఏంటంటే ఇంకొంతమంది ఇంకాస్త సందేహాలు అడుగుతూ ఉన్నారు ప్రదక్షిణ ఇలా చెయ్యొచ్చా అసలు కొంతమంది ఏమో ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారట కొంతమంది ఏమో మాకు ఇలా చెప్పారు గురువు గారు మేము ఇలా వీడియో ద్వారా చూసామని చెప్పేవాళ్ళు కొంతమంది అంటే నిజంగానే పురాణాల్లో ఇలా ఉందా మరెందుకు మనందరం మామూలుగా ప్రదక్షిణ చేసేస్తూ ఉన్నాం అసలు ఎందుకు ప్రత్యేకం శివాలయంలో అసలు ఎలా చేయాలి ఈ వివరాలన్నీ మరొకసారి ప్రేక్షకులు తప్పకుండానమ్మా ఇటువంటి ఈశ్వరునికి సంబంధించినటువంటి అనుగ్రహాన్ని అందరికీ మళ్ళీ ఇంకొకసారి అందించాలనేటువంటి యొక్క సత్సంకల్పం మీకు ఉండడం ఇందులో భాగంగా ఇటువంటిది మళ్ళీ తెలియచేయాలన్నా కూడా ఆ పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం లేనిదే చీమైన కుట్టదు కాబట్టి ఇందులో ఎంతో సంతోషంగా మళ్ళీ చేయడానికైనా కానీ మనం ప్రయత్నిద్దామమ్మా ముఖ్యంగా మనకు ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దేవాలయంలో ప్రదక్షిణలు అనేటువంటి చేసిన తర్వాత లోపల ఉన్నటువంటి దైవాన్ని మనం దర్శనం చేసుకుంటాం కాకపోతే ఏ దేవాలయానికి లేనటువంటి విభిన్నమైనటువంటి ప్రదక్షిణ విధానము శివాలయానికి ఉంది కాబట్టి శివాలయానికి ఎప్పుడు వెళ్ళినా ఏ రోజులో వెళ్ళినా మనసు పుడితే అందరూ ఆ టైంకి వెళ్ళిపోతారు శివయ్యా నువ్వు తప్ప ఇంకా వేరే దిక్కు లేదయ్యా అని చెప్పేసేని ఆర్ద్రతమైనటువంటి హృదయంతో తమ ఆర్తనాదాన్ని ఆ ఈశ్వరునికి వినిపించడం తద్వారా పరమేశ్వరుని అనుగ్రహం వల్ల సమస్య తీరడం అనేటువంటిది అనేక మంది జీవితాల్లో జరిగినాయి జరుగుతున్నాయి జరగబోతాయి కూడా అయితే ఈ సోమవారాలు కావచ్చు అలాగే పర్వదినాలు పౌర్ణమి కావచ్చు అమావాస్య కావచ్చు మాస శివరాత్రి కావచ్చు ఎవరి జన్మ నక్షత్రం ఉంటుందో ఆ జన్మ నక్షత్రం రోజున ఈ శివాలయంలో ప్రదక్షిణ విధానం అనేటువంటిది చేసుకోవడం మహాశివరాత్రి అయితే ఇంకా చెప్పనవసరం లేదు అందరూ కూడా వెళ్తారు మత విచక్షణ లేకుండా అందరూ కూడా శివాలయానికి వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకుని వస్తారు ఎలాగో వెళుతున్నారు దేవాలయానికి వెళుతున్నప్పుడు ఈ శివాలయ ప్రదక్షిణ విధానం అనేటువంటిది మనకు శివ పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటిది చండీశ్వర ప్రదక్షిణ అంటారు అసలు చండీశ్వరుడు ఎవరయ్యా అంటే శివుని యొక్క భక్తాగ్రేసరులలో అగ్రగణ్యుడు గత జన్మ పుణ్యవశాత్తు ఈశ్వరానుగ్రహం వల్ల ఆయనకి అర్చించినటువంటి ప్రతి ద్రవ్యం ఏదైతే ఉంటుందో ఆ ద్రవ్యాన్ని అతని ఆ ద్రవ్యం మీద హక్కు అతనికే ఉంటుంది అందుకనే ఎవరైనా శివాలయానికి వెళ్ళినప్పుడమ్మా పూజారి గారు కొబ్బరికాయ ఇచ్చినా పండిచ్చినా ఇచ్చినా అది తీసుకొని ఇంటికి డైరెక్ట్గా రాకుండా ఈ యొక్క గర్భాలయము తర్వాత అభిషేక జలాలన్నీ వెళ్ళేటువంటి ప్రదేశము సోమసూత్రం అని అంటారు ఆ బయట పురాతనమైన దేవాలయంలో అయితే ఖచ్చితంగా చండీశ్వరుని విగ్రహ ప్రతిష్ట చేసేవాడు ఇప్పుడు ఉన్నటువంటి దేవాలయంలో చాలా మంది చేయట్లేదు కానీ ఆ యొక్క అభిషేక ద్రవ్యములు వెళ్లేటువంటి ప్రదేశమే చండీశ్వరుడు ఉండేటువంటి స్థానముగా భావించి ఆ యొక్క పదార్థము పుష్పమైన పత్రమైన నైవేద్యమైన కొబ్బరి చిప్పమైన ఏదైనా కానీ ఆ చండీశ్వరుని దగ్గరికి వచ్చి నేను ఇంటికి ఏమి తీసుకెళ్ళి వెళ్ళట్లేదు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పూజారి గారు ఇచ్చినటువంటిది తీసుకొని వెళుతున్నాను విభూతి తీసుకొని వెళ్ళినా ఆయనకి చెప్పి మనం ఇంటికి తీసుకొని వెళ్ళాలి లేకపోతే చండీశ్వరునికి ఆగ్రహం కలుగుతుంది మనం ఏ సంకల్పం కోసం అయితే శివాలయానికి వెళ్ళి మనం చెప్పకుండా చండీశ్వరుని చెప్పకుండా ద్రవ్యాలను ఇంటికి తీసుకొని వస్తామో ఆ యొక్క సంకల్పము నెరవేరుదు ఇది ఈశ్వరుడే చండీశ్వరునికి ప్రసాదించాడు కాబట్టి బాస్ చెప్పిన తర్వాత మనం వినాలి తప్పదు కదా కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాన్ని శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ నియమాన్ని అందరూ పాటించాలి అయితే ఈ చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది చాలా మహోన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటిది అత్యంత ప్రభావవంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది ఈ చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది ఎవరైతే తొమ్మిది సార్లు గనక చేస్తారో వారికి కైలాస పర్వతము చుట్టూ ఇప్పుడు హిమాలయాల్లో కైలాస పర్వతం ఉంది కదా శివ పరివారం ఉంటుంది నంది భృంగి ప్రమద గణాలతో సమేతమైనటువంటి సంతానము అమ్మవారితో కూర్చొని ఉన్నటువంటి విధానముగా ఉన్నటువంటి పర్వత ప్రాంతాన్ని ఎనగా ముమ్మార్లో ప్రదక్షిణ చేసిన ఫలితం కలుగుతుంది విఘ్నేశ్వరుడికి అనుగ్రహించాడు తల్లిదండ్రుల చుట్టూ తిరిగినటువంటి వ్రత ఫలితం వల్ల సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సమస్త విశ్వంలో ఉన్నటువంటి పుణ్యనదుల స్నానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది అది విఘ్నేశ్వరుడు పొందాడు అటువంటి ఆది దంపతులు సృష్టికే ఆది దంపతులు తన తల్లిదండ్రులకి చుట్టూ ఆయన తిరిగాడు కానీ ఈ సృష్టికే ఆది దంపతులు అనేటువంటి పరమేశ్వరుల చుట్టూ పరమేశ్వరుల పరివారం చుట్టూ కూడా ముమ్మార్లు చేసినటువంటి పుణ్య ఫలితము కేవలం ఈ యొక్క ఏ శివాలయంలోనైనా కానీ చండీశ్వర ప్రదక్షిణ చేసినటువంటి మాత్రము చేతనే ఉత్తర క్షణంలోనే ఆ పుణ్య ఫలితాన్ని మన ఖాతాలో భగవంతుడు వేస్తాడు కాబట్టి చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది ఏ విధంగా చేయాలనేటువంటిది క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియచేస్తానమ్మా ముందుగా చక్కగా కాలకుర్త్యాదులన్నీ తీర్చుకొని ఇంటికి చక్కటి పట్టుబట్టలతో వెళ్తారు కదా మంచి బట్టలతో వెళ్ళినప్పుడు ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని నవగ్రహాల చుట్టూ శివాయమహంటు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ముందుగా ఆ యొక్క శివాలయం ధ్వజస్తంభం దగ్గర చేరుకోవాలి ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలని చెప్పి అనుకుంటారు కనుక్కోవని ఎక్కడ శాస్త్రం చెప్పలేదు బలి ఇచ్చినప్పుడు మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి తప్ప ఇంకా వేరే సందర్భంలో ప్రదక్షిణ చేసినంత మాత్రమే ఏం దోషం రాదండి శని ఉంటాడు కదా అని చెప్పి చాలా మంది భయపడుతుంటారు ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు ఇక నవగ్రహాల చుట్టూ శివాయన మహంటు ఇరవై ఏడు ప్రదక్షిణ చేసిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర నిలబడాలి నిలబడి ఆ యొక్క లోపల ఉన్నటువంటి మూర్తిని నమస్కారం చేసుకొని ముందుగా చక్కగా ధ్వజస్తంభం పక్క నుంచి నంది దగ్గరికి రావాలి నంది చెవిలో నేను ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కోసం చండీశ్వర ప్రదక్షిణ చేయదలుచుకున్నాను నాకు ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా నాకు కలగజేసే విధంగా ఆ ఆ యొక్క విధానాన్ని నా కోరికను ఆ పరమేశ్వరికి చేరవేయు నందీశ్వర అని చెప్పి నందీశ్వరుని దగ్గర అనుగ్రహము ఆజ్ఞ తీసుకొని తదనంతరం ఈ యొక్క చండీశ్వరుడు ఉండేటువంటి ప్రదేశం అనగా అభిషేక జలములు వెళ్ళేటువంటి ప్రదేశం బయట ఉంటుంది అక్కడికి రావాలి అక్కడ చండీశ్వరుడు ఉన్నా లేకపోయినా ఆ చండీశ్వరునికి నమస్కారం చేసి ఈ రోజు నేను శివానుగ్రహం కోసం చండీశ్వర ప్రదక్షిణ చేస్తున్నాను నాకు ఆ ప్రదక్షిణ ఫలితాన్ని నాకు అందజేసే విధంగా అనుగ్రహించి చండీశ్వరం అని చెప్పి ఆ చండీశ్వరికి ఒకసారి నమస్కారం చేసుకొని ఇక్కడ నుంచి ప్రదక్షిణ విధానం అనేటువంటిది ప్రారంభమవుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి ఈ ప్రదక్షిణ విధానం ఇక్కడ నుంచి ప్రారంభించి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఒక రెండు సెకండ్లు గనక మనం చూసి ఆ ఈశ్వరునికి నమస్కారం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా ప్రదక్షిణ చేసి మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి చండీశ్వరుని దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ చండీశ్వరునికి ఒకసారి నమస్కారం చేసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ఈ విధంగా ధ్వజస్తంభం దగ్గరికి రావాలి వచ్చి ఈశ్వరుని దర్శనం చేసుకోవాలి కనుక లోపలికి పోవద్దు ఇక్కడ నుంచి నమస్కారం చేసుకొని ఆ విధంగా మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి ఇక్కడ చండీశ్వరి దగ్గరికి నమస్కారం చేసుకొని మళ్ళీ ఈ విధంగా చండీశ్వరుని దగ్గర నుంచి మళ్ళీ ధ్వజస్తంభము ధ్వజస్తంభం దగ్గర మళ్ళీ ఈశ్వరునికి నమస్కారం చేసుకొని మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి ఇలా వీక్షించేటువంటి ప్రేక్షకులను గమనించాల్సినటువంటిది ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా పవిత్ర మహాన్ మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతక నృత్య కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి అలాగే ఈ యొక్క గతజన్మ కర్మదోషాలు ఉండడం వల్ల ఈ సమస్యలు అనేటువంటివి బాధిస్తాయి కాబట్టి కర్మదోష నివారణ పూజలు హోమాలు మరియు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా ఈ సంబంధించినటువంటి శని దోషం అన్ని రాష్ట్రాల వారికి ఉంటుంది కాబట్టి శని దోష నివారణ హోమాలు అనేటువంటివి ఈ ఇరవై ఆరో తారీఖు రోజున మరియు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున అమావాస్య విన్న తెల్లారి ఈ యొక్క కాశీక్షేత్రంలో జరిపించడం జరుగుతుంది పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి అలాగే శివరాత్రి రోజున ఈ సంబంధించినటువంటి రుద్రపారాయణాలు అభిషేకాలు కూడా జరపబడతాయి అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమం అదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో వచ్చే శివరాత్రి కల్లా మీ యొక్క సంకల్పం ఆ పరమేశ్వరు యొక్క దివ్యానుగ్రహం వల్ల తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఇక ఇక్కడ దగ్గర చండీశ్వరి దగ్గరికి వస్తా వస్తాం కదా ఈ విధంగా మళ్ళీ చండీశ్వరి దగ్గర నుంచి నమస్కారం చేసుకొని మళ్ళీ ప్రదక్షిణ విధానంగా ఈ విధంగా వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకోవాలి నమస్కారం చేసుకొని చండీశ్వరుని దగ్గరికి వచ్చి అప్పుడు మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి అప్పుడు ఆ ధ్వజస్తంభం పక్క నుంచి ఈ విధంగా నంది ఈ నంది విధంగా ఈ నంది నుంచి దాటి ఈ విధంగా గర్భాలయంలోకి ఈశ్వరునికి చేరుకొని ఈశ్వరునికి గర్భాలయ ప్రవేశం అవకాశం ఉంటే గర్భాలయంలోకి వెళ్ళి ఈశ్వరికి నమస్కారం చేసుకొని చక్కగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఎలా అయితే మనం నంది పక్క నుంచి వచ్చామో అదే విధానంగా మళ్ళీ మనం వెనక్కి తిరిగి రావాలమ్మా చాలా మంది అంటే ఇక్కడ నంది నుంచి ఇక్కడ నందికి ఎదురుగా నిలబడి ఇలాని ఇలా వచ్చేసి కానీ నంది కోరుకున్నటువంటి కోరిక ఏంటంటే సదా నిన్ను ధ్యానించే అవకాశాన్ని నన్ను కల్పించమని అన్నారు కాబట్టి శివలింగానికి ఎదురుగా ఎప్పుడు నంది ఉంటాడో ధ్యాన నిమగ్నంగా కాబట్టి ఆ మధ్యలో మనం గనక వెళితే డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నంది శివునికి ఆగ్రహం కలుగుతుంది తద్వారా శివాలయంలో ఏ కోరిక కోసం అయితే శివ శివాలయం వెళతామో ఆ శివుడు కూడా ఏమీ చేయలేడు నందీశ్వరుడు యొక్క ఆగ్రహం వల్ల రావణాసురుడు కూడా కైలాస పర్వతం లోపలికి వెళ్ళలేకపోయాడు కదా నందీశ్వరుని ఆజ్ఞ లేనిదే కాబట్టి నందికి కోపం కలిగించకుండా ఆ విధంగా వెనక్కి తిరిగి ఇంటికి రావాలమ్మా ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఈ విధంగా అంటే సింపుల్ గా ఏమీ లేదమ్మా సింపుల్ గా చెప్పాలంటే చండీశ్వరుని దగ్గర నుంచి ప్రవేశం చేసి ఈ విధంగా ఒకటి మళ్ళీ చండీశ్వరుని దాటకూడదు చండీశ్వరుని దగ్గర నుంచి ప్రవేశం ప్రదక్షిణ చేసి ఇలా ఉండి మళ్ళీ ఇలా ఒకటి మళ్ళీ ఇలా ఉండి మళ్ళీ ఇలా గురువు ఇలా చేస్తే మూడు ప్రద మూడు ప్రదక్షిణలు చేయడంతో ఒక ప్రండీశ్వర ప్రదక్షిణ అవుతుంది ఈ విధంగా మూడు సార్లు చేయడం వల్ల ఈ విధంగా తొమ్మిది సార్లు గనక చేసినటువంటి వ్యక్తికి శివాలయం చుట్టూ ముప్పై వేల సార్లు ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితము ఆయన ఖాతాలో పడుతుంది అంతకంటే మించి కైలాస పర్వతం చుట్టూ మనం అందరం కూడా డబ్బులు పెట్టుకొని వెళ్ళలేము కైలాస పర్వతానికి కాబట్టి కైలాస పర్వతం చుట్టూ ఘణాలతో సమేతమైనటువంటి కుటుంబ పరివారంతో సమేతమైనటువంటి పరమేశ్వరుని యొక్క పర్వతం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసిన పుణ్య ఫలితం చండీశ్వర ప్రదక్షిణ వల్ల కలుగుతుంది కాబట్టి మనకు సన్యాసులైతే ఒక ప్రదక్షిణ ఒక విధంగా గృహస్థులు సవ్యాప సవ్యంగా తిరగవచ్చు అని చెప్పబడి ఉంది కాబట్టి చక్కగా ఈ విధానాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ గమనించుకుంటే చండీశ్వరుని దగ్గర నుంచి ప్రారంభమై చండీశ్వరుడు దగ్గర రావడానికి ఒకటి ఆ విధంగా మళ్ళీ రెండు మూడు అంతే ఈ విధానం మూడు సార్లు మనం ప్రదక్షిణ చేసిన మొత్తం మనము మూడు సార్లు ఇలా చుట్టూ తిరిగేదానికంటే చండీశ్వరి దగ్గరకు వస్తే చాలా సింపుల్ ఇక్కడ మనం ఏ దేవాలకి వెళ్ళినా మూడు ప్రదక్షిణలు చేస్తాం ఇలా కానీ చండీశ్వరు దగ్గరకు మాత్రం ఇలా ఒకటి మళ్ళీ రెండు మూడు అయి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి దోసమకు నమస్కారం అంతే సింపుల్ చాలా ఈజీగా ఉంది చాలా మంది ఇప్పుడు ఆ విధంగా చేస్తున్నారు మీరు చెప్పిన తర్వాత అది పాటించారు చాలా మంది ఇంకొంత మందికి ఇంకా వివరంగా తెలియాలనే ఉద్దేశంతోటి మరొకసారి ఈ వీడియోలో గారు ఈ విధంగా వివరించారండి మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం మర్చిపోకండి శివాలయంలో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా శివయ్య అనుగ్రహం లభిస్తుంది అని చెప్తున్నారు చాలా చక్కగా వివరించారు గురుగారు నమస్కారం అండి సర్వం శ్రీ ఉమహేశ్వర పరబ్రహ్మ అర్పణమస్తు